హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కేవలం వర్షాకాలంలో మాత్రమే సహజ సిద్ధంగా దొరికేటటువంటి కాయగూర అయినటువంటి బోడ కాకరకాయ, దీని యొక్క బోలెడన్ని ప్రయోజనాలు ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ బోడ కాకరకాయను కొన్ని ప్రదేశాల్లో ఆ కాకరకాయ అంటారు, ఇంగ్లీష్లో అయితే స్పైన్ గార్డ్ అని పిలుస్తారు. ఇక మీరు చూస్తున్నట్టుగా ఈ యొక్క బోడ కాకరకాయను ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. అంటే ఒక కూరలా వండుకొని తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా ఆయిల్ ఫ్రై చేసి కానీ తీసుకోవచ్చు. మీరు ఎలా తీసుకున్నా కూడా ఇందులో ఉన్నటువంటి విటమిన్లు, పోషక పదార్థాలు అద్భుతంగా మీ యొక్క అనేక రకాల సమస్యల్లో ఉపయోగపడతాయి. ఒక్క వర్డ్లో చెప్పాలంటే ఇందులో గీ విటమిన్ లేదు అని చెప్పడానికి లేదు. అంటే ఇందులో అన్ని రకాల విటమిన్లు ఇంక్లూడ్గా ఉంటాయి. అంతేకాకుండా ఇది అత్యంత శక్తివంతమైనటువంటి కాయగూరగా చెప్పడం జరుగుతుంది. ఇక దీన్ని రెగ్యులర్గా మీరు ఈ వర్షాకాలంలో తీసుకున్నట్లయితే వర్షాకాలంలో కలిగేటటువంటి దగ్గు, ఆయాసం లాంటి సమస్యలు కానీ, జలుబు లాంటి సమస్యలు కానీ రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా తలనొప్పిని తగ్గించడానికి, వెంట్రుకలు రాలకుండా ఉంచడానికి, చెవిపోటు అంటే చెవి నొప్పి ఎవరికైతే ఉంటుందో వారికి, దానితో పాటుగా దగ్గు మరియు కడుపు సంబంధ వ్యాధులు అంటే కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తీసేయడానికి, అంతేకాకుండా ఎంతో దీర్ఘకాలిక సమస్య అయినటువంటి పైల్స్ అంటే అర్సమలలో అనే సమస్యలు కూడా ఈ యొక్క బోడ కాకరకాయ అద్భుతంగా పనిచేస్తుంది. పైల్స్ సమస్య ఉన్నవారు ఈ వర్షాకాలంలో రెగ్యులర్గా తీసుకున్నారంటే ఈ పైల్స్ సమస్య అనేది పూర్తిగా తొలగిపోవడానికి కూడా ఈ యొక్క కాయలు అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవారికి అంటే షుగర్ వ్యాధి ఉన్నవారికి, మరియు చర్మం దురదలు పెట్టడం అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటి సమస్యలు ఉన్నవారికి కూడా ఈ యొక్క కాయలు అద్భుతంగా పనిచేస్తాయి ఆ సమస్యలను తగ్గించడానికి. మరియు ఎవరైతే వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారంటే బరువు ఎక్కువగా ఉండి బరువు తగ్గాలి అనుకుంటారో సో వాళ్ళకు కూడా ఈ యొక్క కాయలు అద్భుతంగా పనిచేస్తాయి, వాళ్ళ యొక్క వెయిట్ మేనేజ్మెంట్లో అద్భుతంగా ఉపయోగపడతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.